నమస్తే రైతు సోదరులారా, welcome to Telugu Farmer Friend YouTube channel. ఈ వీడియోలో మనం కార్టెవా కంపెనీ వారైన గెలీలియో సెన్సా గురించి పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. ఇందులో గెలీలియో సెన్సా కనుక చూసుకున్నట్టయితే రెండు మిశ్రమ కెమికల్స్ యొక్క కాంబినేషను. అవి కనుక చూసుకున్నట్టయితే పికాక్రిస్ట్రోబిన్ ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతము, అదేవిధంగా ట్రైసైక్లోజోల్ ఇరవై పాయింట్ మూడు మూడు శాతము. ఇది ఎస్సీ కాంబినేషన్ రూపంలో మనం మార్కెట్లో అవైలబుల్ ఉండడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనకు చూసుకున్నట్టయితే రెండు విధాల పనిచేయడం అనేది జరుగుతుంది, ప్రివేటివ్ అండ్ క్యూరేటివ్. అంటే డిసీజ్ వచ్చిన తర్వాత డిసీజ్ పైనను, డిసీజ్ రాకపోతే రాకముందుకు ఇది పనిచేయడం అనేది మనకు ముఖ్య ముఖ్యంగా అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఒక్కసారి ఈ గెలీలియో సెన్సా కనుక మనం పిచికారి చేసినట్టయితే ఆ వ్యాధి కారకాలైన స్పోర్స్ను డెవలప్మెంట్ కాకుండా ఇందులో ట్రై సైక్లోజోల్ ఉండడం అనేది జరుగుతుంది. ట్రైసైక్లోజోల్ ఏంటంటే ఆ స్పోర్స్ డెవలప్మెంట్ కాకుండా పనిచేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా చూసుకున్నట్టయితే మనకు ఇది సిస్టమిక్ ఫంగిసైడ్, అదేవిధంగా ట్రాన్స్లామినర్ మూమెంటం అనేది ఉంటుంది. అంటే మనం పిచికారి చేసినప్పుడు ఆకు కింది భాగం పడ్డా కానీ దాని యొక్క ప్లాంట్ మొత్తానికి దీని ప్రభావం అనేది ఉండడం అనేది జరుగుతుంది. అంతే కనుక చూసుకున్నట్టయితే ఇది మనకు వరి పంటలో వచ్చే బ్లాస్ట్ అంటే అగ్గి తెగులకు, అదేవిధంగా నెక్ బ్లాస్ట్ మెడవీర్పుకు మరియు అదేవిధంగా లీ బ్లాస్ట్కు ఇది మనకు వరిలో వచ్చే అన్ని రకాలమైన అగ్గి తెగుళ్ళ మీద ఇది పనిచేయడం అనేది జరుగుతుంది ముఖ్యంగా. అంతేకాకుండా ఇది మనకు మిర్చి పంటలో ఇట్లా చూసుకున్నట్టయితే మిర్చి పంటలో కూడా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఇది ముఖ్యంగా మిర్చి పంటలో అయితే బూడిద తెగుళ్ళ పైన, అదేవిధంగా ఫ్రూట్ రాట్, ఫ్రూట్ యాంత్రకున్నది అంటారు, ఫ్రూట్ రాట్ పైన ఇది, అదేవిధంగా మరియు విట్రాట్ అంటారు, వీటిపైన ఇది పనిచేయడం అనేది జరుగుతుంది. దీని యొక్క మోతాదు కనుక మనం చూసుకున్నట్టయితే ఒక హెక్టార్కు నాలుగు వందల ఎంఎల్ చొప్పున కలిపి పిచికారి చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు గెలీలియో సెన్సే యొక్క పూర్తి వివరాలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల గురించి, మరిన్ని కొత్త కొత్త ఇన్సెక్ట్స్ వాటి యొక్క వివరాల గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.